రాయదుర్గం నియోజకవర్గంలో కాపు రామచంద్రారెడ్డి సాగించిన దౌర్జన్యాలపైన, బెదిరింపులపైన స్వయంగా ఎస్పీ గారిని సమీక్ష చేయమని కోరడం జరిగింది. నేమకల్లు కేంద్రంగా పెద్ద ఎత్తున సహజ వనరులను దోపిడీ చేస్తూ ఉన్నాడు కాపు రామచంద్రారెడ్డి. ఆ దోపిడీని ప్రశ్నించిన ఒక హీరోజీరావు అనే వ్యక్తి పైన హత్యాయత్నం చేశారు రామచంద్రారెడ్డి మనుషులు. ఇప్పటిదాకా ఆ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆవుల మనోహర్ని దారుణంగా కొట్టారు పట్టపగలు రాయదుర్గం పట్టణంలో. 2019 ఆగస్టు 25వ తేదీ జరిగింది ఇది. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలే. ఎమ్మెల్యే ప్రమేయం ఉన్నప్పుడు ముద్దాయిలు కనపడరు, ఆ ముద్దాయిలను అరెస్ట్ చేసే సాహసము పోలీసులు చేయరు. వెంకటరమణ పైన పట్టపగలు పట్టణంలో దాడి చేస్తే ప్రధాన ముద్దాయి కాపు మాధవరెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. లక్ష్మి అనే ఒక మహిళ క్రషరు నడుపుతూ ఉంటే బళ్ళారి నుంచి దాదాపు 30 మంది రౌడీలను పంపించి ఒక ఇద్దరిని చితకబాదారు, రక్తము ఓడేటట్లుగా కొట్టారు వాళ్ళని. ఆ వాహనాలన్నింటినీ ధ్వంసం చేశారు. నేను కొన్నే చెప్పా, చాలా ఉన్నాయి. వీటన్నిటిపైన సమగ్రమైన దర్యాప్తు జరిపితే కాపు రామచంద్రారెడ్డి నేరగ్రస్త సామ్రాజ్యంలో ఎంతమంది ఎన్ని రకాల బాధలు పడ్డారో, ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో, హింసకు గురయ్యారో, దౌర్జన్యాలకు బలయ్యారో తెలిసి వస్తుందనే విషయాన్ని ఎస్పీ గారికి చెప్పాం. కాపు రామచంద్రారెడ్డి సాగించిన దౌర్జన్యాలు, దుర్మార్గాలకు సంబంధించిన కేసుల దర్యాప్తు వేగవంతం కావాలి, నిష్పాక్షికంగా జరగాలి.